మన కాకడ మల్లె చెట్టు చూసారా, ఎంత మంచిగా కొత్త చిగుళ్ళు అనేవి స్టార్ట్ చేసేసుకొని ఫ్లేవరింగ్ అయితే గుత్తులు గుత్తులుగా స్టార్ట్ అయిపోయాయి. సో ఈ రోజు అయితే మన కాకడ మల్లె చెట్టుకి ఒక ఫర్టిలైజర్ అయితే అందిస్తున్నాను. సో ఈ ఫర్టిలైజర్ వచ్చేసి టీ ఆకులు ఫ్రెండ్స్. ఈ టీ ఆకుల్ని నేను టూ టైమ్స్ అయితే మన పూల మొక్కలకి ఫర్టిలైజర్గా అందించాను. థర్డ్ టైం ఇందులో కొంచెం వాటర్ వేసేసుకొని డైరెక్ట్గా ఈ టీ ఆకుల్ని కూడా మొక్క యొక్క మట్టి భాగంలో అందించేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల కంపోస్ట్ అనేది చాలా మంచిగా జరుగుతుంది. ఇందులో ఉండే అన్ని రకాల న్యూట్రిషన్స్ మొక్క ఎదుగుదలకు చాలా మంచిగా వర్క్ అయితే చేస్తాయి. మీరు తప్పకుండా మీ దగ్గర కాకడ మల్లి చెట్టు ఉంటే దీన్ని యూటిలైజ్ చేయండి. మనం ఇచ్చే ప్రతి ఒక్క ఫర్టిలైజర్స్ అన్ని పూల మొక్కలకి అందించవచ్చు, ఎందుకంటే అది మనం స్పెషల్గా ఆర్గానిక్గా ఇస్తున్నాం కాబట్టి.